దేవుని యందు ప్రియాతి ప్రియమైనటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభవందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినము మనము దేవుని యొక్క లేఖన భాగములను ధ్యానం చేస్తూ యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనమును మనం ధ్యానం చేద్దాం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకునుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను శుద్ధి చేసుకునుడని ప్రభువు సెలవిస్తున్నటువంటి మాట యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. దీన్ని బట్టి చూస్తే ప్రభు యొద్దకు మనం రావాలని ప్రభు కోరుచూ ఉన్నాడు. ప్రభువు మన జీవితాల్లోకి రావటం వల్ల ఆయన చేసేటువంటి కార్యాలు మన జీవితాల్లో జరగడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. యేసు ప్రభు మన జీవితాల్లోకి రావటం వల్ల కలిగే మార్పులు మన జీవితాల్లో స్పష్టంగా కనబడతాయి. ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభువు మన జీవితంలోకి వచ్చుట వల్ల ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం లెక్క ప్రకారం చూస్తే, పూర్వమందు మీరు చీకటి అయి ఉన్నారు, ఇప్పుడైతే మీరు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అని ప్రభు సెలవిస్తున్నాడు. యేసు మన జీవితాలకు వచ్చుట వల్ల మనల్ని మంచి వారిగా ఈ లోకానికి పరిచయం చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాదు, రెండవదిగా మనలను నీతిమంతులుగా ఈ లోకానికి చూపించాలని కోరుకుంటూ ఉన్నాడు. అంతేకాకుండా మనలో అబద్ధపు జీవితాన్ని తీసివేసి మనలను సత్యవంతులుగా ఈ లోకానికి చూపిస్తూ ఉన్నాడు. ఆయన ఆశ ఏమై ఉంది అని అంటే, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఈ కార్యము యేసును ఎవరైతే చేర్చుకుంటారో వారి జీవితాలలో ఇవి స్పష్టంగా కనబడాలని ప్రభు కోరుతున్నాడు. ప్రభు యొక్క మాటలు మనం వింటే లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుండి 10 వచనాల వరకు మనము ధ్యానం చేస్తే అక్కడ ఒక మనుష్యుడును మనము కనుగొనగలుగుతాం. ఆయన గుప్తపుదారుడును సుంకపు వ్యాపారం చేసేటువంటి వ్యక్తి జక్కయ్య అనేటువంటి ఒక మనిషిని చూస్తాం. తన స్వజనులందరూ కూడా ఆ మనుష్యుడిని ఎడల ఒక భావం కలిగి ఉన్నారు. ఏంటి అంటే ఆయన పాపాత్ముడని, ఆయన కఠినాత్ముడని చెప్పేసి అని వారందరూ భావిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తి ఒకరోజు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యెరికో నుంచి ప్రవేశించి ఆ మార్గమున వెలుచున్నాడని విని ఆయనను చూడాలనేటువంటి కోరిక అత్యాసక్తి పరుడై యేసును చూడాలనేటువంటి మనస్సుతో ఉన్నాడు. కానీ ఆ జనపు గుంపులో ఆయనను చూడలేని పరిస్థితి ఉండటం వల్ల జక్కయ్య అనేటువంటి ఈ మనుష్యుడు ఒక మేడు చెట్టు ఎక్కి యేసును చూడాలనే కోరికతో మేడి చెట్టు మీద నుంచి వస్తున్నారు. కానీ ప్రభువు దీనిని గుర్తించిన వారే ఆ మేడి చెట్టు క్రిందకు వచ్చి, జక్కయ్య, నువ్వు త్వరగా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పగా ఆయన ఎంతో సంతోషముతో త్వరగా దిగి ఆయనను చేర్చుకున్నారు. కానీ అక్కడున్న మనుషులందరూ అనుకుంటూ ఉన్నారు, ఒక పాపి అయిన వాని ఇంట ఈయన బస చేయడం ఏమిటి అని చెప్పి యేసు ప్రభు వారి మీద వారందరూ సనుగులాడుచూ ఉన్నారు. కానీ జక్కయ్యలో కలిగినటువంటి మార్పు, ప్రభువా, ఇదిగో నేను కలిగి ఉన్న ఆస్తిలో సగ భాగము నేను బీదలకు ఇచ్చేస్తాను, నా వలన ఎవరికైనాను అన్యాయం కలిగిన ఎడల దానికి నాలుగంతలుగా నేను తిరిగి చెల్లిస్తాను అని ప్రభువుతో చెప్పారు. వెంటనే ప్రభువు సంతోషించి, ఈయనను అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉన్నదని ప్రభువు చెప్పారు. నశించుచున్న దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెనని వారితో చెప్పి మళ్ళీ వెంటనే ఆ ఇంటిని ప్రభువారు దీవించడం ప్రారంభించారు. ఆయనలో స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి, ఆయన పాపమును ఒప్పుకొని ఏ మనుషుని ఎడల ఏ అపరాధం చేశారో వాటన్నిటినీ ప్రభువు ఆ ఇంట చేర్చగానే వారు ఒప్పుకొని విడిచిపెడతాం. అతిక్రమమును దాచిపెట్టక ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుకుంటారని చెప్పేసి దైవలేఖనం సెలవిస్తున్న ప్రియులారా, జక్కయ్యలో ఉన్నటువంటి ఆ అతిక్రమము, అందుకే లేఖన భాగం మనకు ముందుగానే సెలవిచ్చినట్లు మీరు పాపమును విడిచిపెట్టండి, మీ చేతులను శుభ్రపరచుకోండి, మీ హృదయములను శుద్ధి చేసుకోండి అని ప్రభు చెప్పారు. జక్కయ్యలో ఆ మార్పును మనం చూస్తూ ఉన్నాం. ఆయన పాపమును ఆయన కడిగి వేసుకున్నాడు, ఆయన చేతులను శుభ్రపరచుకున్నాడు, ఆయన హృదయములో పరిశుభ్రతను సంపాదించుకున్నాడు. ప్రియులారా, దేవుని చేర్చుకోండి. దేవుడిచ్చేటువంటి ఈ గొప్ప మార్పు ఇవన్నీ ఎలా వస్తాయంటే, దేవుడు అభిషేకమును కలిగి ఉన్నాడు. ఆ అభిషేకము మనలను కూడా కలిగి జీవించేటట్లుగా ప్రభు చేయబోతూ ఉన్నాడు. యేసును ఏ ఇంట చేర్చుకుంటారో వారు అభిషిక్తులై దేవుడిచ్చేటువంటి ఈ గొప్ప మార్పును పొందుకొని దేవునిలాగా మనము కూడా జీవించాలని చెప్పేసి అని కోరిన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనలను సిద్ధపరచబోతూ ఉన్నాడు. ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండి మిమ్మల్ని దేవునికరంగా చేయాలని కోరుకుంటూ మనము దేవుని వలె దేవుని బిడలంగా జీవించడానికి సిద్ధపడదాం. ప్రభు కృపలో వర్ధిల్లుదాం. దేవుడి కృప మిమ్మల్ని వర్ధిల్లింప చేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి నా యేసయ్య, నీవు చెలవిస్తూ ఉన్నావు, పాపులారా మీ చేతులను శుభ్రపరచుకునండి, మీ హృదయమును శుభ్రపరచుకునండి. అయ్యా నా తండ్రి, మేము తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును మేము ప్రభు ఒప్పుకొని విడిచిపెట్టి నీ కనికరము పొందుకొని ఇక ఎన్నడూ అలాంటి పరిస్థితులకు మేము చోటివ్వక అయా, పూర్వమందైతే మేము చీకటి అయి ఉన్నాం, కానీ ఇప్పుడు నిన్ను కలిగిన వారముగా, సత్యవంతులుగాను నీతిమంతులుగాను మంచితనం కలిగిన వారముగా జీవించే కృపనివ్వండి. అయా నా తండ్రి, మా వెలుగు అనేకులను మా స్వజనులను రక్షించుకోవడానికి అయా ఎవ్వరును నశించక అందరూ నీ వెలుగు చేత అయా తాకబడి మంచివారుగా, నీతిమంతులుగా, సత్యవంతులుగా మార్చబడిన కృపను మీరు అనుగ్రహింపచేసి అయా నా తండ్రి, మేము సంచరించే అయా మా ఇరుగు పొరుగు వారు అందరినీ కూడా మీ రక్షణ పర్వ భాగ్యం వారు అనుగ్రహింపచేసి దీవించమని యేసు క్రీస్తు ప్రభునామమున ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Today God promise కీర్తన 91 16 వచనం. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ప్రభా, నీ వాగ్దానము మా భారతదేశంలో ఉన్న జనులందరికీ కూడా మీరు అనుగ్రహింపచేసి దీవించుదువుగాక. ఆమేన్.